నిరుపేదల కోసం భూ పోరాటం చేసి గత ముప్పై ఎనిమిది రోజులుగా కరీంనగర్ జిల్లా జైల్లో ఉన్న లేలల బాలకృష్ణ తిరుపతి నాయక రజా సుల్తానాలను నేడు విడుదలయ్యారు వీరికి రాష్ట్ర సిపిఎం ఆధ్వర్యంలో పూలమాల వేసి ఘనంగా స్వాగతం పలికారు ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ఎంవీ రమణ మాట్లాడుతూ పేద ప్రజలకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలని పోరాటం చేస్తే వారిపై అక్రమ కేసులు పెట్టి ముప్పై ఎనిమిది రోజులుగా జైల్లో నిర్బంధించారని ఆవేదన వ్యక్తం చేశారు అక్రమ కేసులు బెదిరింపులు ఉద్యమాలను ఆపలేవని పేదలకు ఇండ్లు ఇండ్ల స్థలాలు దక్కేంత వరకు సిపిఎం అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని ఐక్యంగా ఉద్యమిస్తుందని తెలిపారు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అర్హులైన పేదలందరికీ ఇండ్ల స్థలాలు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు పని చేసేటువంటి కూలి చేసేటువంటి కూలీల కోసం పేదలైనటువంటి వాళ్ళ కోసం ఉద్యమాలు చేస్తున్నటువంటి సిపిఎం నాయకులని జైల్లో పెట్టడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి చర్య రౌడీలని గుండాలని కోరంబోకుల్ని అట్లాంటి వాళ్ళని జైలుకు పంపాల్సినటువంటి ఈ రోజుల్లో పేదల కోసం కొట్లాడేటువంటి వాళ్ళ కోసం పేదల కోసం పనిచేసేటువంటి వాళ్ళని జైల్లో పెట్టడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటిది అందుకోసం పేదల కోసం కొట్లాడేటువంటి వాళ్ళని వాళ్ళు వేడీలు పెట్టి జైలుకు పంపితే ఇవాళ సిపిఎం నాయకత్వంలో వారికి దండలేసి స్వాగతం పలుకుతున్నాం మేము భవిష్యత్తులో కూడా జగిత్యాల భూకూరడానికి కరీంనగర్ జిల్లా పార్టీ పూర్తి సహాయ సహకారం అనిపిస్తుంది మేము మెదరిటీ ఉంటుంది ఆ నిర్మాణ విషయంలో కావచ్చు ఇతరత్ర విషయాల్లో కావచ్చు లేదు కరీంనగర్ జిల్లాకి వెళ్తుంది ఎప్పుడు కూడా జగిత్యాల జిల్లాకి మెనారిటీ ఉంటుంది